భారత మార్కెట్లో నూట ఇరవై ఐదు సీసీ బైకులకు మంచి డిమాండ్ ఉంది. తక్కువ ధరలో మంచి ప పర్ఫార్మెన్స్తో కూడిన బైకులు కావాలనుకునే వారికి ఇవి పర్ఫెక్ట్ చాయిస్. ఈ సెగ్మెంట్లో అన్ని పెద్ద కంపెనీలు కొత్త బైకులను లాంచ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఇప్పుడు బజాజ్ కూడా ఈ లిస్టులోకి చేరింది. అయితే ఇది మామూలు బైకు కాదు. నమ్మశక్యం కాని తక్కువ ధరలో ఒక కొత్త బైకును తీసుకురావడానికి బజాజ్ సిద్ధమవుతోంది. అసలు ఈ బైక్ స్పెషల్ ఏంటో తెలుసుకుందాం. భారత మార్కెట్లో నూట ఇరవై ఐదు సీసీ బైకులకు కస్టమర్ల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. అందుకే అన్ని అన్ని లీడింగ్ కంపెనీలు నూట ఇరవై ఐదు సీసీ సెగ్మెంట్లో కొత్త బైక్లను లాంచ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. అందులో బజాజ్ కంపెనీ కూడా ఉంది. ప్రస్తుతానికి నూట ఇరవై ఐదు సీసీ సెగ్మెంట్లో బజాజ్ నాలుగు బైకులను సేల్ చేస్తుంది. అవి Bajaj Pulsar one twenty five, Bajaj Bajaj Pulsar N one twenty five, Bajaj Pulsar N S one twenty five, Bajaj Freedom C N G one twenty five. భారత మార్కెట్లో ప్రస్తుతానికి Bajaj company one twenty five C C బైకుల స్టా స్టార్టింగ్ ప్రైస్ ఎనభై ఐదు రూపాయలు వేలు ఎనభై ఐదు వేలుగా ఉంది. అదే సమయంలో బజాజ్ కంపెనీ నూట ఇరవై ఐదు సీసీ బైకుల మ్యాక్సిమం ప్రైస్ ఒక లక్ష పదకొండు వేలుగా ఉంది. ఇవి ఎక్స్ షోరూమ్ ధరలు. ఈ సిచ్యువేషన్లో బజాజ్ కంపెనీ సరికొత్త నూట ఇరవై ఐదు సీసీ బైక్ను భారత మార్కెట్లో లాంచ్ చేయడానికి రెడీ అవుతున్నట్లుగా ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం చెబుతోంది. ఈ కొత్త ప్రోడక్టు బజాజ్ కంపెనీ నుంచి వచ్చే అత్యంత తక్కువ ధర కలిగిన నూట ఇరవై ఐదు సీసీ బైక్ అవుతుందని కూడా చెబుతున్నారు. బహుశా బజాజ్ కంపెనీ కొత్త నూట ఇరవై ఐదు సీసీ బైక్ ప్రారంభ ధర ఎనభై వేల స్థాయిలో నిర్ణయించే అవకాశం ఉంది. అదే సమయంలో బజాజ్ కంపెనీ.